Hi hello welcome to my channel. Summer special మ్యాంగోస్తో ఎండలో పెట్టే పని లేకుండా టేస్టీగా ఎమ్మీగా మ్యాంగో జెల్లీ చేసేసుకుందాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూస్తారు కదా. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి అగర్ అగర్ అయితే వేస్తున్నా అండి. ఈ అగర్ అగర్ కూడా హాఫ్ ప్యాకెట్ మాత్రమే వేస్తున్నా. క్వాంటిటీస్ ఇలా కనుక వేసుకున్నారు అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది జెల్లీ. కాబట్టి మిస్ అవ్వకుండా వీడియో మొత్తం క్లియర్గా చూసేయండి. ఇలా అగర్ అగర్ వేసుకున్న తర్వాత ఇందులోకి 6 స్పూన్స్ షుగర్ కూడా వేసేస్తున్నా. వీటిని ఇప్పుడు మెత్తగా ఫైన్గా పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇలా చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా పౌడర్ అయిపోవాలి. ఇలా అయితే కనుక మనకి చక్కగా కరిగిపోతుంది, లంప్స్ లేకుండా నీట్గా వస్తుంది జెల్లీ అనేది. ఇప్పుడు ఇది బ్లెండ్ అయిపోయిన తర్వాత నేను దీనికి కావాల్సిన మ్యాంగో అయితే తీసుకుంటున్నాను. ఈ మ్యాంగో బంగినపల్లి మ్యాంగో అండి. చూస్తున్నారు కదా, ఇలా ముక్కలుగా కట్ చేసేసుకుని అదే మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నా. పౌడర్ అంతా కూడా ప్యాన్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ ముక్కలు కూడా వేసేసుకుని మెత్తగా ప్యూరీ లాగా అయితే చేసేసుకుంటున్నా. ఈ ప్యూరీని కూడా నేను ఆల్రెడీ పౌడర్ వేసుకున్న దానిలోకి వేసేసుకుంటున్నా. ఇలా ముక్కలు లేకుండా చక్కగా మెత్తగా పట్టుకోండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఇది యాడ్ చేసేసుకుంటున్నా. నేను ఇక్కడ ఓన్లీ ఒక్క మ్యాంగోతోనే చూపిస్తున్నా అండి. మీరు ఎక్కువ చేసుకోవాలనుకుంటే దాన్ని బట్టి క్వాంటిటీస్ అనేవి మార్చుకోండి. నేను ఇప్పుడు ఈ ప్యూరీ దాంట్లోకి ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసేసుకుని మిక్స్ చేసుకుని మొత్తం అందులోకి యాడ్ చేసేసుకుంటున్నా. ఈ క్వాంటిటీస్తో జెల్లీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది కాబట్టి చక్కగా ఇలా చేసేసుకోండి. దీన్ని ఇలా మిక్స్ చేసేసుకుని చక్కగా అప్పుడు స్టవ్ ఆన్ చేసుకోండి. ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుంటే బాగా కలుస్తుంది. చూస్తున్నారు కదా ఎంత చక్కగా కలిసిపోయిందో. ఇది ఇలా చక్కగా బబుల్స్ వచ్చేదాకా ఉడికించుకోండి, మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. పిల్లలు ఫ్రూట్స్ తినని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు, కానీ జెల్లీస్ అనేవి చాలా ఇష్టపడి తింటారు. కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా బబుల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ప్లేట్కి ఇలా చక్కగా పోసేసుకున్నామంటే మనకి జెల్లీ షీట్ అనేది రెడీ అయిపోతుంది. ఒకవేళ ఇలా ఇష్టం లేదు, పుడింగ్ లాగా కావాలి చక్కగా తినేలాగా అనుకుంటే కప్స్లోకి అయితే వేసుకోవచ్చండి. నేను ఇక్కడ గ్లాస్ బౌల్లోకి వేస్తున్నాను. కొంచెం వేడి చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోండి, మరీ వేడి మీద మాత్రం వేయకండి, గ్లాస్ బ్రేక్ అయిపోతుంది. ఇలా వేసేసుకున్న తర్వాత నేను ఇప్పుడు స్టీల్ దాంట్లో కూడా వేసి చూపిస్తాను. స్టీల్ బాక్స్లో కూడా నేను ఈ లిక్విడ్ అయితే యాడ్ చేసుకుంటున్నా. నాకు ఇక్కడ ఈ ప్లేట్ అలాగే కప్ అండ్ స్టీల్ బాక్స్లో కూడా వచ్చింది. చూస్తున్నారు కదా, జెల్లీ అప్పుడే ఆరిపోయి చక్కగా టైట్ అవుతుంది. బయట ఒక 2 అవర్స్ ఆరిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే చల్ల చల్లగా చాలా బాగుంటుంది. ఇప్పుడు కట్ కూడా చేస్తున్నాను చూడండి, ఎంత చక్కగా కట్ అవుతుందో. పీసెస్ అనేవి చాలా బాగా వస్తాయి.
మామిడి తాండ్ర పెట్టాలంటే బయట ఎండలో ఎండాలి, దుమ్ము పడుతుంది అనుకుంటారు కదా, ఇలా ఒక్కసారి ట్రై చేయండి. తాండ్రలాగానే అనిపిస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎమ్మీగా టేస్టీగా మ్యాంగో జెల్లీ అయితే రెడీ అయిపోయింది. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి. చాలా ఈజీగా అయిపోతుంది కాబట్టి మీకు పని కూడా ఎక్కువ ఉండదు. చాలా పర్ఫెక్ట్ రెసిపీ అని చెప్పచ్చు. మీరు కూడా ట్రై చేసేయండి. ఇప్పుడు నేను ఆల్రెడీ స్టీల్ బాక్స్లో వేసానని చెప్పాను కదండి, అది కూల్ అయిన తర్వాత అన్మోల్డ్ అయితే చేసి చూపిస్తున్నాను. చక్కగా పర్ఫెక్ట్గా ఫామ్ అయింది కప్ షేప్లో, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది ఈ జెల్లీ అనేది. చూస్తున్నారు కదా, దీన్ని ఇలా కావాలంటే ఇలా స్పూన్తో అయినా తినేయచ్చు, లేదా అంటే క్రింకిల్ కట్టర్ కానీ నార్మల్ కట్టర్తో కానీ చక్కగా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవచ్చు, స్లైసెస్ లాగా కట్ చేసుకోవచ్చు, పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. అలాగే ప్రీవియస్ వీడియోస్లో మజా ఎలా చేసుకోవాలి హోమ్ మేడ్ అనేది షేర్ చేశాను. మీరు కానీ చూడకపోతే ఆ రెసిపీ కూడా చూసి ట్రై చేసేయండి. ఎందుకంటే మ్యాంగో సీజన్లోనే రకరకాల వెరైటీస్ అనేవి చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.